హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చిత్ర మనోహరి ఇద్దరు గదిలోకి వెళ్తారు. ఏంటి అమర్ ఇలా చేస్తున్నాడు, మొత్తం నా గురించి తెలుసుకుంటున్నాడు అని చిత్ర టెన్షన్ పడుతూ ఉంటే, అవును అమర్ నీపై ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు, నీకు అర్థమవుతుందా, అసలు ఏం చేసావు నాకైనా చెప్పు, ఇందాక నేను మాట్లాడిన మాటల వల్లే నువ్వు బ్రతికావు, లేకపోతే ఈ పాటికి అమర్ చేతుల్లో నువ్వు చచ్చేదానివి అని మనోహరి అంటుంది. అది నా పర్సనల్ మనోహరి, నేను చెప్పలేను అని చిత్ర అంటుంది. నీ చెంప పగలగొడతాను జాగ్రత్త అని మనోహరి చిత్రని కొట్టడానికి చెయ్యి ఎత్తి కొట్టకుండా ఒక్క క్షణం ఆగిపోతుంది. ఏంటి పర్సనల్ గిర్సనల్ అని చెప్తున్నావు, నీకు వినోద్తో పెళ్లి కావాలా వద్దా, మొత్తం నాకు చెప్తే కదా నేను ఏదైనా చేసి వినోద్తో నీ పెళ్లి జరిగేలా చేయటానికి, మర్యాదగా చెప్తావా లేదా అని వార్నింగ్ ఇచ్చి అరుస్తూ ఉంటుంది. అది కాదు, రెండు రోజుల్లో ఎలాగో పెళ్లి జరిగిపోతుంది కదా అని చిత్ర అంటే, అమర్కి టూ అవర్స్ చాలు నీ మొత్తం గురించి ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసి నీ పని చెప్పటానికి అని మనోహరి అంటుంది. సరే సరే చెప్తాను అని ఏదో ఫ్లాష్ బ్యాక్ని చెప్తుంది. అయితే మనకు బ్లడ్ సీన్స్లో మాత్రమే చూపిస్తూ ఉంటారు. అప్పుడు కూడా మనకు ఎవరో ఒక లాయర్ అమ్మాయిని చూపిస్తూ ఉంటారు. ఏంటి ఇంత జరిగిందా, అసలు నీకు ఇలా ఎలా చేయాలనిపించింది, అసలు నువ్వు మనిషివేనా అని మనోహరి తిడుతూ ఉంటుంది. ఏంటి నువ్వు కోల్కతాలో చేసిన దానికంటే నా మనోహరి నన్ను మాత్రం ఇలా మాట్లాడుతున్నావు అని చిత్ర అంటుంది. అబ్బా నీతో పాటి నేను కూడా బయటికి వెళ్ళిపోయేలా ఉన్నానే, ఈ నిజం అందరికీ తెలిస్తే చూడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, పెళ్లి జరిగే వరకు ఏదో ఒకటి చేద్దాము అని మనోహరి అనడంతో అలాగేనని చిత్ర అంటుంది. ఇక మనోహరి కుప్ప కూలి మరీ ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత బాగి, అమర్, రాథోడ్ ముగ్గురు గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు చిత్ర ఇలా వాళ్ళ దత్తత తీసుకున్న కుటుంబం గురించి దాచడం ఏంటండి అని బాగి అంటే, అదే కదా బాగి నాకు కూడా అర్థం కావటం లేదు, నువ్వు చిత్ర గురించి చెప్పినప్పుడు నాకు కూడా డౌట్ వచ్చింది, అందుకే ఎంక్వైరీ చేయటం మొదలు పెట్టాను అని అమర్ అంటాడు. సరే సార్ వినోద్ బాబు మీరు చెప్పిన మాట వింటారు కదా, ఇప్పుడు చిత్ర ఎలాంటిదో మీరు చెప్తే ఈ పెళ్లి ఆగిపోతుంది కదా అని రాథోడ్ అంటాడు. ప్రేమ గుడ్డిది విననివ్వదు అని బాగీ చెప్తుంది. అవును అప్పుడు బాగీకి ఈ పెళ్లి ఇష్టం లేదని కావాలనే పెళ్లి ఆపేశామని బాగీని నిందలు వేస్తారు అని అమర్ చెప్తాడు. అవునండి ఇప్పుడు ఈ పెళ్లి ఆగిపోవాలి, వినోద్కి నిజం తెలియాలంటే ఆ చిత్ర గురించిన పూర్తి డీటెయిల్స్ మనం కనుక్కొని వినోద్ ముందు బయట పెట్టాలి అని బాగి అంటుంది. అవును రాథోడ్ నువ్వు ఆశ్రమానికి వెళ్ళి ఆ కుటుంబం గురించి మొత్తం డీటెయిల్స్ తెలుసుకొనిరా, మనం వినోద్కి మొత్తం చెప్పేద్దాము అని అమర్ చెప్తాడు. అలాగే సార్ ఇప్పుడే కనుక్కు వస్తాను అని రాథోడ్ బయలుదేరి వెళ్తూ ఉంటే అమర్ లోపలికి వెళ్తాడు. అప్పుడే బాగి రాథోడ్ రాథోడ్ ఆగు, అలాగే ఇంతకుముందు చిత్ర ఐదు లక్షల చెక్కు అనాథాశ్రమానికి వినోద్ ఇస్తే తాను వెనక్కి తీసుకువచ్చింది కదా, ఆ ఆశ్రమానికి వెళ్ళి నిజం చెప్పటానికి ఎవరినైనా ఒకరిని తీసుకురా, అది కూడా వినోద్ ముందు బయట పెట్టేద్దాం, అప్పుడు చిత్ర నిజ స్వరూపం తెలుస్తుంది అని బాగి చెప్పటంతో మిస్సమ్మ నువ్వు చెప్పినట్లు చేయడానికి మేము ఎప్పుడో ప్రయత్నించాము. ఆ చిత్ర ఆశ్రమానికి వెళ్ళి ఐదు లక్షల చెక్కు ఇచ్చేసిందంట మళ్ళీ తిరిగి అని రాథోడ్ చెప్పటంతో ఓ ఎక్కడా పట్టుపడకూడదని చాలా ప్లానింగ్గా ఉందన్నమాట అని బాగి అంటుంది. సరే మిస్సమ్మ నేను ఏవైనా ఇంకా దొరికితే తీసుకువస్తానులే అని రాథోడ్ వెళ్తూ ఉంటే సరే సరే నువ్వు వెళ్ళు మేం కూడా ప్లాన్ చేస్తాంలే అని బాగి అంటుంది. మీరు అంటే నీతో పాటి ఎవరున్నారు మిస్సమ్మ అని రాథోడ్ అనడంతో ఇంకెవరు నాకు సహాయం చేయటానికి పక్కింటక్క ఉంది కదా అని బాగి చెప్తుంటే అప్పుడే దూరంగా గుప్తా గారు ఆరు ఇదంతా విని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇన్ని రోజులు లేని పక్కింటక్క ఇప్పుడు వచ్చిందా? ఆవిడ మాకు కూడా దర్శనమిస్తే బాగుండు అని సరే సరే ఆ దత్తత పేరెంట్స్ గురించి తెలుసుకొని వస్తాను అని రాథోడ్ బయలుదేరి వెళ్తారు. కోరి కోరి ఈ మానవుడు కష్టాలు కొని తెచ్చుకుంటానని చెప్తున్నారేంటి బాలిక అని గుప్తా గారు అంటే, అంటే నన్ను కష్టమంటున్నారా, మిమ్మల్ని కొట్టేయాలి గుప్తా గారు అని ఆరు కామెడీ చేస్తూ ఉంటుంది. తర్వాత పిల్లలు కొత్త బుక్స్ అన్ని ముందు పెట్టుకొని అబ్బా ప్రతి సంవత్సరం అమ్మనే మనకు బుక్స్కి ర్యాపింగ్ చేసేది కదా అని మాట్లాడుకుంటూ ఉంటే గుప్తా గారు ప్రతి సంవత్సరం నేనే వేసేదాన్ని, కొత్త బుక్స్ వాసన ఎంత బాగుంటుందో అని ఆరు చెప్తూ ఉంటే అబ్బా కొత్త బుక్స్ వాసన ఎంత బాగుందో అని అంజు కూడా చెప్తూ ఉంటుంది. విత్తు ఒకటైతే చెట్టు ఇంకొకటి అవుతుందా అని గుప్తా గారు చెప్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇప్పుడు నేను బుక్కులకి అట్ట వేస్తాను, ఎందుకంటే అమ్మ వేస్తున్నప్పుడు నేను చూసేదాన్నిలే అని అమ్ము ట్రై చేస్తుంది. అయితే సరిగ్గా రాకపోవటంతో మిస్సమ్మని హెల్ప్ అడుగుదాము అని అమ్ము అంటుంది. ఏయ్ పొట్టి నువ్వు కూడా రా అని అంజుని పిలుస్తూ ఉంటే నేను అడిగితే బాగుండదేమో, మీరు వెళ్ళి అడగండి చాలే అని అంజు అంటుంది. లేదు నువ్వు కూడా రావే అంటూ అంజుని కూడా లాక్కు వెళ్తారు. ఇక అప్పుడే ఆరు వచ్చి బుక్స్కి ర్యాపింగ్ చేస్తూ ఉంటుంది. గుప్తా గారు అక్కడికి వచ్చి బాలిక మీ పిల్ల పిచ్చుకలు చూసినచో ప్రాబ్లం అయిపోతుంది వద్దు అని గుప్తా గారు ఎంత చెప్తున్నా కూడా వాళ్ళమ్మే పైనుంచి వచ్చి వేసిందని అనుకుంటారులేండి గుప్తా గారు, మీరు ఊరుకోండి అని ఆరు అలా వేస్తూ ఉంటుంది. నలుగురు పిల్లలు వెళ్తూ వెళ్తూ ఆకాష్ కిటికీలో నుంచి చూస్తాడు. అప్పుడు అట్టలు వాటంతట అవే వేస్తూ ఉన్నట్లు కనిపించటంతో అంజు అంజు ఎలారా అని ఆకాష్ పిలవటంతో అంజు ఆకాష్ ఇద్దరు నోరు తెరుచుకొని చూస్తూ ఉంటారు. మొన్న బాలు ఫ్లేవర్ వాచ్ గురించి చెప్తే వినలేదు కదా, ఇప్పుడు నీకు అర్థమైందా అని అంజు అంటే సరే వెళ్ళి వాళ్ళకు కూడా చెప్పి మిస్సమ్మకు చెప్దాం పదా అని ఆకాష్ అంజు ఇద్దరు పరుగులు పెడుతూ మిస్సమ్మ దగ్గరికి వెళ్తారు. అప్పటికే అమ్ము నువ్వు మాకు హెల్ప్ చేస్తావా అని అడుగుతూ ఉంటే బట్టలు మడత పెట్టి వస్తానని బాగి చెప్తూ ఉంటుంది. బాలిక నీ పిల్ల పిచ్చుకలు చూసేశారు అని గుప్తా గారు ఆరుని టెన్షన్ పెడుతూ ఉంటారు. అప్పుడే మిస్సమ్మ మిస్సమ్మ ఒకసారి ఇలా రా అని అంజు ఆకాష్ ఇద్దరు బాగిని లాక్కు వచ్చేస్తారు. బాగి పిల్లలు వచ్చే లోపల ఆరు గుప్తా గారు అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోయి ఉంటారు. బుక్స్ అన్నీ కూడా ర్యాపింగ్ పూర్తయిపోయి ఉంటుంది. ఏంటి పిల్లలు ఇంత బాగా ర్యాపింగ్ చేశానని నన్నే హెల్ప్ అడుగుతానని చెప్పి చూపించటానికి ఇలా తీసుకువచ్చారా, సర్ప్రైజింగ్గా భలే వేశారే అని బాగి అంటుంటే అది కాదు మిస్సమ్మ అని అంజు చెప్తూ ఉంటుంది. సూపర్గా వేశారు అని బాగి పొగుడుతూ ఉంటుంది. ఈ లోపలే మిస్సమ్మ ఎలా రా అని నిర్మలమ్మ వాయిస్ వినడంతో వస్తున్నాను అత్తయ్య మామయ్య అంటూ బాగి వెళ్తుంది. ఏంటే మేమిద్దరం మిస్సమ్మని హెల్ప్ అడిగి వచ్చే లోపలే ఇన్ని బుక్స్కి ర్యాపింగ్ ఎలా చేసేశారు అని అమ్ము ఆనంద్ అడుగుతూ ఉంటారు. అయ్యో మేం వేయలేదు అని అంజు ఆకాష్ చెప్తున్నా కూడా మరి అమ్మొచ్చి వేసిందా ఏంటి అని అమ్ము ఆట పట్టిస్తూ ఉంటుంది. అయ్యో చెప్తుంటే అర్థం కావటం లేదే, కావాలంటే ఈ బుక్స్లో హ్యాండ్ రైటింగ్ చూడండి అని ఆకాష్ అంజు చెప్పే లోపలే అమ్ము ఆనంద్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏంటి గుప్తా గారు నేనేదో హెల్ప్ చేద్దాం అనుకుంటే ఈ పిల్లలు ఇలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు అని ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత చిత్ర వినోద్ ఇద్దరు ఫోటోషూట్ కోసం ఫోటోలు తీయించుకుంటూ ఉంటారు. మనోహరి వాళ్ళకి దగ్గరుండి కాపలాగా ఉంటుంది. దీని ఫోటోషూట్ కోసం నేను రావటం ఏంటో, ఇది నన్ను వెంట పెట్టుకువచ్చింది, దీని ఓవర్ యాక్షన్ చూడలేక చస్తున్నాను అని మనోహరి తిట్టుకుంటూ ఉంటుంది. నీ ముఖంలో ఈ జెల్సీ చూడటానికే మనో నిన్ను కూడా ఇక్కడికి తీసుకొచ్చాను అని చిత్ర ఫోటోలు తీయించుకుంటూ మనోహరి వైపు చూస్తూ ఉంటుంది. అలా ఫోటోలు తీయించుకున్న తర్వాత మనోహరి నాకు వాటర్ తీసుకురావా అని చిత్ర అంటుంది. నేను ఫోటోలు చూసి వస్తాను అని వినోద్ ఫోటోగ్రాఫర్ దగ్గరికి వెళ్తాడు. ఇక మనోహరి వాటర్ తీసుకొచ్చి ఏంటే నాతో పనులు చేయించుకుంటున్నావా, అయినా కూడా నీ పెళ్లి కోసం నేను ఇలా హెల్ప్ చేయటమేంటో, నువ్వు వినోద్కి పెళ్లి చేసుకున్న తర్వాత నాకు అమర్కి పెళ్లి చేయటానికి నువ్వు హెల్ప్ చేస్తావన్న నమ్మకం కూడా నాకు లేదు, ఎందుకంటే నువ్వు ఎలాంటి దానివో నాకు తెలుసు కదా అని మనోహరి అంటే, చూడు మనోహరి నువ్వు తప్పకుండా నమ్మాల్సిందే, ఎందుకంటే నేను నీకు ఖచ్చితంగా అమర్తో పెళ్లి జరగటానికి హెల్ప్ చేస్తాను. బాగి ఇంట్లో ఉంటే నేను అనుకున్నది జరగదు, బాగి ఇంట్లో నుంచి వెళ్ళటం నాకు కూడా ముఖ్యం, అందుకే నీకుతో అమర్కి పెళ్లి జరిగేలా హెల్ప్ చేస్తాను, నువ్వు నమ్మాల్సిందే అని చిత్ర అంటే, అసలు నువ్వు వినోద్ని నిజంగానే ప్రేమిస్తున్నావా అని మనోహరి ప్రశ్నిస్తూ ఉంటే, నన్ను నేను తప్పిస్తే నేను ఎవరిని కూడా ప్రేమించను అని చిత్ర చెప్తూ ఉంటుంది.